నా పిల్లలు నా వడిలో, ప్రకృతిలో నాకు ఆనందదాయకంగా, నాకు సంతోషాన్ని ఇచ్చేవారుగా, నా ఆత్మ ఆనందం పొందినట్లుగా బ్రతుకుతారు అనుకున్నాను. ప్రకృతిని వాడుకుంటున్నారు, అవసరాలకు ఇష్టం వచ్చినట్టుగా వాడేసుకుంటున్నారు. ప్రకృతి పాడైపోయినా పర్లేదు వాళ్ళకి. ఒకడు భూమి మీద కోట్ల కోట్లు సంపాదించి సంపన్నుడు కావాలనుకుంటున్నాడు. హత్యలు మానభంగాలతో నిండిపోతుంది ప్రపంచం. మాయలు మోసాలు దగాలతో అందరూ స్వార్థపరుడుగా మారిపోతున్నారు. వీళ్ళు చేసిన తప్పుడు పనులు, ఘోర కృత్యాలు ఎందుకు ఆయన దీర్ఘశాంతం చూపించాలి? ఇంకా సహించాలి? ఎంతకాలం సహించాలి? న్యాయం మీరు చెప్పండి. ఏ దేశం బాగుపడిందని, ఏ దేశం భయం కలిగి భక్తి కలిగి జీవిస్తుందని? ఏ దేశానికి భక్తి లేదు. మోసం చేస్తున్నారు కన్న తండ్రి అయిన దేవుణ్ణి, సృష్టికర్తనే మలినపరుస్తున్నారు.